అండి నమస్తే, welcome to my channel. Video కానీ నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియో మళ్ళీ మీ ముందుకు ఒక యూజ్ఫుల్ అయ్యే కిచెన్ టిప్ అండి. సూపర్గా వర్కౌట్ అవుతుంది, నచ్చితే ట్రై చేయండి. నా మిక్సీ చూసారా స్టార్టింగ్ ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు నేను చిన్న టిప్తోనే నా మిక్సీని కొత్త వాటిలా మెరిసేలా చేశానండి. చూసారా ఎంత నీట్గా షైనీగా ఉంటుందో. ఇది ఎలా చేశాను అన్నది ఫుల్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈ మిక్సీతో ఏదో పని చేస్తూనే ఉంటాము. ఇది లేకపోతే మనకు అసలు ఆ రోజు పని అవ్వనే అవ్వదు. కాబట్టి ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే, ఎక్కువగా నేను చాలా రోజు నేను క్లీన్ చేసి చూపిద్దామనేసి క్లీన్ చేయలేదండి. ఇప్పుడు మొత్తం చట్నీ అంతా కొన్ని కొన్ని మసాలాలు అవి ఎండిపోయి మొత్తం మిక్సీ అంతా చూసారా ఎంత పాడైపోయిందో. దీన్ని ఇప్పుడు కొత్త వాటిలా ఎలా మెరుస్తుంది అన్నది చూపిస్తానండి. ఎప్పుడైనా మనం ఏదన్నా చేసుకున్నప్పుడు ఎక్కువ ప్రొసీజర్ ఉండకూడదంటే ఆ చట్నీ ఏమన్నా పడినప్పుడు వెంటనే తుడుచుకొని కొంచెం సోప్తో క్లీన్ చేసుకున్నా అంటే మన మిక్సీ అన్నది చాలా షైనీగా వస్తుందండి. ఇలా వెండింది కాబట్టి కొంచెం నేను స్పూన్తో గోకుతుంటే లైట్ లైట్గా వచ్చింది. ఇంకా మనకి డీప్ క్లీనింగ్ కాబట్టి ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే, ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో నేను ఒక ఫుల్ లెమన్ పిండేసుకున్నాను అనమాట. లెమన్ లెమన్లో మంచిగా ఒక్క స్పూన్ అనమాట బేకింగ్ సోడా వేసానండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే ఈ ప్లేస్లో మీరు ఇది eno కూడా వేసుకోవచ్చు. eno వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని సీక్రెట్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం యూస్ చేయలేని టూత్ బ్రష్ తీసుకుని మిక్సీ జా మిక్సీకి మొత్తం అప్లై చేయండి, పైనుంచి కింద దాకా. ఓకే, ఇలా అప్లై చేసి మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా నాననివ్వండి. అలా నానడం వల్ల మిక్సీ అన్నది మంచి షైనీగా వస్తుంది. ఇలా మంచిగా మనము శుభ్రంగా అప్లై చేయండి. మనకి ఎక్కడైతే ఎక్కువగా ఉందో అదే వాటర్తో అదే క్రీమ్తో లైట్ లైట్గా మొత్తం మిక్సీ జార్ అంతా అప్లై చేసేయండి. ఇక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక యూజ్ చేయలేని టూత్ బ్రష్తో మొత్తం కార్నర్ నుంచి లోపల మొత్తం మిషన్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. చూసారా ఎంత మురికి వస్తుందో. ఇప్పుడు పైనుంచి కింద దాకా క్లీన్ చేసానండి. ఒక పొడి క్లాత్ తీసుకుని నీట్గా తుడిచేసుకుని మనము దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పెట్టుకోండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎండలో పెట్టుకోవడం వల్ల ఎక్కడైనా కొంచెం చెమ్మ ఉందంటే ఆ ఎండకి మంచిగా ఆరిపోతుంది. మిక్సీ కూడా మంచి షైనీగా మెరుస్తుంది. చూసారా, నా మిక్సీ అయితే చాలా కొత్త వాటిలా మెరిసిపోతుంది. ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది? వీడియో నచ్చిందా? వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయడం, షేర్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.